ప్రధాన కూడళ్ల నుండి మారుమూల ప్రాంతాల వరకు అభివృద్ధికి పునాదులు వేస్తున్నామని గుంటూరు తూర్పు MLA assembly minorities committee chairman Naseer Ahmed తెలిపారు. నగరంలోని శారదా కాలనీ, శ్రీనగర్ ప్రాంతాల్లో 27.50 లక్షలతో సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. తొలుత ఆయా ప్రాంతాలకు వచ్చిన ఎమ్మెల్యేకు స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఎన్నో ఏళ్ల నుండి కనీసం రోడ్లను కూడా నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు గుంటూరు నగర అభివృద్ధిలో భాగంగా గత 18 నెలల నుంచి స్థానికంగా ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ముఖ్యంగా పేదలు, బడుగు బలహీన వర్గాలు, రెక్కాడితే డొక్కాడనటువంటి కుటుంబాలు ఉండేటువంటి ప్రాంతాల్లో మౌలిక వసతులు అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున రోడ్స్ కానీ అలాగే డ్రైన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి అవసరాలను గుర్తించి వాటిని పూర్తి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు శారదా కాలనీ ప్రాంతంలో మంచినీటి కోసం ఎదురు చూస్తున్నటువంటి 47 కుటుంబాలు గత నెల 2 నెలల నుంచి వాళ్ళందరూ కూడా పదే పదే చెప్పడంతో సురక్షితమైనటువంటి మంచినీరు ప్రతి ఇంటికి కూడా ఇవ్వాలనేటువంటి సంకల్పం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఉందో దానికి తగినట్టు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఒక మంచినీటి ట్యాప్ కనెక్షన్తో పాటు పైప్ లైన్ వేయడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా శ్రీనగర్లో కానీ అలాగే ఒకటో లైన్ అడ్డు రోడ్లు కానీ అనేక కార్యక్రమాలు ఈరోజు దాదాపు 67 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలో మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు నిర్లక్ష్యం వహించి పూర్తిగా గతంలోనే జరిగింది శారదా కాలనీలో ఇక్కడ డయేరియా బారిన పడి ఒక పాప చనిపోయినటువంటి పరిస్థితులు ఆ రోజు కూడా ప్రతిపక్షంలో మేమందరం కూడా ఎంతో పోరాడడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడే మీకు అందరికి కూడా తెలుసు, నెహ్రూ నగర్లో నుంచి వచ్చేటువంటి నీట్ ఏదైతే పైప్ లైన్ ఉందో దాన్ని వెంటనే పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం, ఇటు నుంచి వెళ్ళేటువంటి నెహ్రూ నగర్ ట్యాంక్ నుంచి
నమస్కారం. ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో 50 డివిజన్లో 62 లక్షల రూపాయలతో సీసీ డ్రైన్స్, సీసీ రోడ్స్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ 62 లక్షల రూపాయలతో శంకుస్థాపన చేయటం జరిగింది. ఇవే కాకుండా మీరందరూ చూడొచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా ఇటు సంక్షేమం మరియు అభివృద్ధి పరుగులు పెట్టించగల ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు కూడా చెప్తున్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా అక్కడికక్కడే, అంటే రాజకీయ నాయకులు ఇంట్లోనే కాకుండా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కూడా ప్రతి ఒక్కటి కూడా అందించాలి అనే ఒక గొప్ప సంకల్పంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజాప్రతినిధులకి చెప్పడం జరిగింది. మేము కూడా ఇక్కడ వచ్చి ప్రతి ఒక్క సమస్య కూడా మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తున్నాము. ముఖ్యంగా మంచినీటి సమస్యలు కూడా ప్రతి ఇంటికి ఎలాంటి ఆపద కలగకూడదు అని ప్రతి ఇంటికి ఒక వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ముఖ్యంగా మీరందరూ చూడొచ్చు, కూటమి ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరాలు అయింది కాబట్టి మీరందరూ గమనిస్తున్నారు. ఇప్పటికీ మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం 95% పనులు పూర్తయ్యాయి. ఎన్నికల ముందు ఎలాగైతే హామీలు చెప్పారో సూపర్ 6 సూపర్ హిట్ అయింది. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కటి మహిళల కోసం ఎలాగైతే